సో Dhandoraa 23rd నుంచి పెయిడ్ ప్రీమియర్స్ ఉన్నాయి. సో రండి చూసుకుందాం. అయితే ఇంపాక్ట్ ప్లేయర్స్, అవును రండి చూసుకుందాం. అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకేంటి ఇంకా ఇంత చూపించాగా. సో ఈరోజు ఇద్దరు ఇంపాక్ట్ ప్లేయర్స్ గురించి మాట్లాడతానండి ఈ స్టేజ్ మీద. అంటే నేను ప్రిపేర్ అవ్వలేదు, అంటే ఈ రెండు పేర్లు చెప్దామని. ఇందాక అందరం కూర్చున్నాం, అందరం అందరి గురించి మాట్లాడుతున్నారు. టీజరు, ట్రైలరు, పాట వేసినప్పుడు ఎంతసేపటికి నేను మన ట్రాక్ ఇలా ఉంది, మన దగ్గర నుంచి కామెడీ వస్తుంది, Shivaji గారి ట్రాక్ ఇలా ఉంది అని అదే ఆలోచిస్తూ అందరి గురించి ఆలోచిస్తున్నాను. కానీ దండోరా పాట నేను లేనప్పుడు, నేను I was not in the country, I couldn't come. ఆ మెయిన్ టైటిల్ సాంగ్ రిలీజ్ అప్పుడు ఆ ఎనర్జీ నేను మిస్ అయ్యాను, అది నేను విన్నాను. కానీ ఇక్కడ ఈ ఫుల్ సౌండ్లో ఆ ఒక్కొక్క లిరిక్ని వచ్చిన వీడియో చూసిన తర్వాత మెయిన్ ఇంపాక్ట్ ప్లేయర్ శ్యామ్ గారు ఈరోజు నాకైతే. అసలు అంటే ఏంది, దేని గురించి సినిమా, అరే ఎంతసేపటికి ఒక యాక్టర్గా సినిమా బయటికి రాబోతుంది అన్నప్పుడు మనకేమొస్తుంది మనకేమొస్తుంది అని ఆలోచిస్తాం. కానీ మెయిన్ కథ విన్నప్పుడు నేను ఏదైతే ఫీల్ అయ్యానో, అరే పాయింట్ ఇది టూ మచ్ ఉంది, దీంట్లో మనం చెయ్యాల్సిందే అని ఫీల్ అయ్యింది. ఇంత జరిగిన తర్వాత ఈరోజు ప్రోడక్ట్ వెళ్తున్నప్పుడు మళ్ళీ ఆ పాట విన్నప్పుడు దీని గురించి రా సినిమా, కాలర్ ఎగరేసుకొని చెప్పొచ్చు, ఇది ఒక అద్భుతమైన సినిమా అని మళ్ళీ నేను ఫీల్ అయ్యాను సార్ శ్యామ్ గారు ఈరోజు.